Hi everyone, welcome back your channel Telugu Job Point. Friends, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు వచ్చాను. టోటల్గా ఇక్కడ మీకు తెలుగులోనే చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. షార్ట్కట్లో అన్ని లింక్స్ అనేది కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అప్సల్గా మనకు నోటిఫికేషన్ అనేది నైట్ రిలీజ్ కావడం జరిగిందండి. అయితే ఇక్కడ డీటెయిల్గా మనం కానీ చూసుకున్నట్లయితే ఇందులో తెలుగులోని రాత పరీక్ష ఉంటుంది. సొంత గ్రామంలోనే మనకు గ్రామీణ బ్యాంక్స్ ఉంటాయి కదా, అక్కడ జాబ్ అప్డేట్ అయితే రిలీజ్ కావడం జరిగింది. డీటెయిల్గా మనం కానీ చూసుకున్నట్లయితే మనకు వేకెన్సీస్ అనేది 5350 వేకెన్సీస్ అయితే ఉన్నాయండి. ఇక్కడ అంటే పీఓ అలానే ఎంటీఓ మనం కానీ చూసుకుంటే 4455 వేకెన్సీస్ ఉన్నాయి. ఎస్ఓ మనం కానీ చూసుకుంటే 896 వేకెన్సీస్ ఉన్నాయి. ఇక్కడ 1వ తేదీ నుంచి మనకు స్టార్ట్ అనేది అవడం జరిగింది. అలానే 28వ తేదీ వరకు అయితే లాస్ట్ డేట్ ఇచ్చారు. అలానే పేమెంట్ కూడా 28వ తేదీ లాస్ట్ ఇవ్వడం జరిగింది. అలానే ఎగ్జామినేషన్ మనకు సెప్టెంబర్లో ఉంటుందని తెలియజేస్తున్నారండి. ఓకే, అయితే డీటెయిల్గా వచ్చినట్లయితే ఇది మనకేమంటే Institute of Banking Personnel Selection Commission ద్వారా మనకేమంటే ఈ జాబ్ అప్డేట్ అయితే రిలీజ్ కావడం జరిగిందండి. అయితే ఇక్కడ టోటల్గా మనం కానీ చూసుకున్నట్లయితే మనకు ప్రొఫెషనల్ ఆఫీసర్ జాబ్స్ కావచ్చు, ఆ తర్వాత management training jobs, specialist officer jobs అయితే ఇక్కడ మీకు రావడం జరిగింది. ఆఫీస్ లెవెల్లో జాబ్ అనేది ఉంటుంది. ఇక్కడ మనకు మంచి శాలరీ అనేది మీరు పొందవచ్చు. ఇందులో సెలెక్ట్ అయినట్లయితే కొద్దిగా కష్టపడాలి, ఎందుకంటే ఇందులో రాత పరీక్ష ఉంటుంది, కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ ఉంటుంది, 2 టైమ్స్ ఉంటుంది. అంటే ఫస్ట్ టైం క్వాలిఫై అవ్వాలి, సెకండ్ టైం కూడా మీరు ఇక్కడ పాస్ అయినట్లయితే మీకు ఇక్కడ పర్మనెంట్ జాబ్ అనేది వస్తుందండి. టోటల్ వేకెన్సీస్ కూడా ఎక్కువే ఉన్నాయి. అర్హులైన ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయండి. ప్రతి ఒక్కరి దగ్గర కూడా అర్హత అనేది ఉంటుంది. ఫుల్ పీడిఎఫ్ కావాలనుకున్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇచ్చాను, అక్కడ నుంచి కూడా మీరు ప్రొవైడ్ అనేది అంటే డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చండి. ఓకే, ఇక్కడ బేసిక్ పే మనం కానీ చూసుకున్నట్లయితే పిఓ జాబ్స్కి ఇక్కడ 25,700, అలానే ఎస్ఓ జాబ్స్కి 42,200 అంటే 20 రూపాయలు అనేది ఇక్కడ బేసిక్ పే ఉంటుంది. అయితే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ మనం కానీ చూసుకున్నట్లయితే బ్యాచులర్ డిగ్రీ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, మాస్టర్ డిగ్రీ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, లా డిగ్రీ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, పీజీ డిప్లొమా చేసిన వాళ్ళు కూడా ఇక్కడ అప్లై చేసుకోవచ్చు అని తెలియజేస్తున్నారండి.
మీ అందరి నుంచి ఒక రిక్వెస్ట్, లైక్ చేయకుండా వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కానీ చేయకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఇందులో ఆల్ అని క్లిక్ చేసినట్టే లేటెస్ట్ జాబ్ అప్డేట్ ఫ్రీగా మొబైల్లో పొందుతారు.
అలానే ఫ్రెండ్స్, ఏజ్ లిమిట్స్ మనకు 20 నుంచి 30 మధ్యలో మీ ఏజ్ అనేది ఉండాలి. అలానే ఎస్సీ ఎస్టీ అలానే ఎవరైనా అప్లై చేస్తుంటే వాళ్ళ ఏజ్ రిలాక్సేషన్స్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అప్లికేషన్ ఫీజు జనరల్ పర్సన్స్కి అలానే ఓబీసీ వాళ్ళకి 850 రూపాయలు, ఎస్సీ ఎస్టీ ఫిజికల్ హ్యాండిక్యాప్స్కి 175 రూపాయలు ఇక్కడ అప్లికేషన్ ఫీజు అనేది తీసుకుంటున్నారు. డెబిట్ కావచ్చు అంటే డెబిట్ కార్డు కావచ్చు, అలానే క్రెడిట్ కార్డు కావచ్చు, అలానే అన్ని కార్డ్స్ ద్వారా ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. అలానే అప్లై మనము చేసుకున్న తర్వాత సెలక్షన్ ప్రాసెస్ అనేది ఆన్లైన్ ప్రైమరీ ఎగ్జామ్ ఉంటుంది, ఆ తర్వాత మెయిన్ ఎగ్జామ్ ఉంటుంది, సిబిటి టెస్ట్. అందులో సెలెక్ట్ అయినాక ఇంటర్వ్యూ ఉంటుంది, ప్రొవిజనల్గా డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. ఫైనల్గా ఇక్కడ మీకు జాబ్ అనేది ఇస్తారండి. అప్లై అనేది ఆన్లైన్లో చేసుకోవాలి. ఆల్ ఇండియన్ ఓవర్ వేకెన్సీ, ఇది జాబ్ లొకేషన్ అనేది ఎక్కడన్నా కూడా రావచ్చు. ఆల్ ఇండియా ఓవర్లో ఎక్కువ మన ఆంధ్రప్రదేశ్లో రావడం జరుగుతుంది. అలానే వెబ్సైట్ వెబ్ పేజు, అలానే నోటిఫికేషన్ పీడిఎఫ్, ఈ పూర్తి పీడిఎఫ్స్ అనేది కూడా నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్ ఇస్తున్నాను. మీరు గూగుల్లో వెళ్ళండి. గూగుల్లో వెళ్ళేసి www.telugujobpoint.com అని సెర్చ్ చేశారంటే మన ఛానల్ సంబంధించి నోటిఫికేషన్ వస్తుంది. అక్కడి నుంచి కూడా ఇవే కాకుండా మరిన్ని ఉద్యోగాలు ఉన్నాయి. వర్క్ ఫర్ హోమ్ సంబంధించి అలానే మనకు డిఫరెంట్ డిఫరెంట్ జాబ్స్ అయితే ఉన్నాయి, అక్కడి నుంచి కూడా మీరు డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చండి. ఓకే, ఈ పీడిఎఫ్ ఎక్కడ ఉంది? కామెంట్స్ బాక్స్లో కూడా మీకు ప్రొవైడ్ చేశాను. కామెంట్ ద్వారా అంటే కామెంట్ చేసే ముందు పైన పింక్ చేస్తుంటాను, కామెంట్ చేయండి. ఈ జాబ్ మీకు ఇంట్రెస్ట్ ఉందా లేదని కామెంట్ చేయండి. అలానే ఆ లింక్ మీద క్లిక్ చేసి అర్హులైతే మాత్రం అప్లై చేసుకోండి. ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియజేయండి. Thank you so much. Video last చూసేందుకు. మరొక వీడియోతో మేము.